Madanapalle sub collectorate అగ్ని ప్రమాదం కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు అధికారులు. సీసీటీవీ ద్వారా కీలక ఆధారాలు సేకరించారు. ఆదివారం రాత్రి పది గంటల నలభై నిమిషాల వరకు సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ ఆఫీసులోనే ఉన్నట్లు గుర్తించారు. అంతేకాదు, గౌతమ్ బీరువాలో ఇంజన్ ఆయిల్ ఉన్నట్లు తెలిపారు. మరోవైపు పదకొండు మండలాల తహసీల్దార్ల నుంచి రికార్డుల్ని స్వాధీనం చేసుకున్నారు. నకిలీ జీపీలతో జరిగిన రిజిస్ట్రేషన్లపైన విచారిస్తున్నారు. ఇటు వైసీపీ నేత మాధవరెడ్డి ఇంట్లోనూ సోదాలు చేపట్టిన అధికారులు పలు కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకుని విచారణ ముమ్మరం చేశారు. ప్రతినిధి రాజు మరింత సమాచారం అందిస్తారు. రాజు, అప్డేట్స్ ఏంటి కేసులో?
అంటే ఖచ్చితంగా ఇప్పటికే చర్యలు కూడా చేపట్టినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే వన్ టౌన్ సీఐపై వేటు కూడా వేశారు, అండ్ వీఆర్కి పంపించారు. అయితే రెవెన్యూకు సంబంధించి ఏదైతే ఐదు మంది డిప్యూటీ కలెక్టర్లు పూర్తిగా రికార్డు పరిశీలిస్తున్నారు. పదకొండు మండలాలకు సంబంధించిన తహసీల్దార్ కార్యాలయం నుంచి వచ్చిన రికార్డులను కూడా పరిశీలించేందుకు ప్రత్యేకంగా ఐదు మంది డిప్యూటీ కలెక్టర్ల టీములు కూడా ఏర్పడింది. అయితే ప్రత్యేకించి ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఏం చేస్తున్నాయంటే సీసీ కెమెరా ఫుటేజ్తో పాటు ఈ ఘటన జరగడానికి ప్రధాన కారణం ఇది యాక్సిడెంట్ కాదు ఇన్సిడెంట్ అని చెప్పి ఇప్పటికే తేల్చారు. కాబట్టి కుట్రపూరితంగా జరిగిన ఈ అగ్ని ప్రమాదంగా సృష్టించే ప్రయత్నం చేసినటువంటి ఈ కేసులో అసలు నిప్పు కేసులో నిజాలు తేల్చే ప్రయత్నం అయితే పోలీస్ యంత్రాంగం చేస్తుంది, మరోవైపు రెవెన్యూ యంత్రాంగం చేస్తుంది. ప్రధానంగా రెవెన్యూ శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి సిసోడియానే పూర్తిగా దృష్టి సారించారు. అసలు ఈ ఘటన ఏ విధంగా జరిగింది, ఏ ఉద్దేశపూర్వకంగా జరిగింది, ఎవరైతే వైసీపీ నేత మాధవరెడ్డి ఇంట్లో ఇప్పుడు కొన్ని డాక్యుమెంట్లు ఏదైతే స్వాధీనం చేసుకున్నారో ఇవి ట్వంటీ టూ ఏకి సంబంధించినటువంటి రికార్డులుగా భావిస్తున్నారు పరిస్థితి. పూర్తిగా దస్త్రాలన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇప్పటికే కాలిపోయినటువంటి నోట్ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఆ నోట్ ఫైల్ సమాచారాన్ని సేకరించే పనిలో కూడా యంత్రాంగం ఉంది. ఇప్పటికే నాగ్పూర్లోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫైర్ సేఫ్టీకి సంబంధించిన ఇంజనీరింగ్ సంస్థను కూడా రంగంలోకి దిగింది. ఇప్పటికే ఫైర్ సేఫ్టీ డైరెక్టర్ని అట్లాగే పూర్తిగా జెన్కో అధికారులు కూడా ప్రభుత్వం రంగంలో దింపింది. అంటే ఈ ప్రమాదం ఏ విధంగా జరిగింది అనే దానికంటే కూడా ఖచ్చితంగా ప్రమాదంలో జరిగినటువంటి నష్టం ఏంటి, ఎవరి లబ్ధి కోసము ఈ రకమైనటువంటి ప్రమాదాన్ని సృష్టించే ప్రయత్నం జరిగింది, దీని వెనకాల ఎవరున్నారు, ఎవరైతే కీలకంగా గౌతమ్ పైన పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఈయన సీనియర్ అసిస్టెంట్గా రాత్రి పది గంటల నలభై నిమిషాల వరకు ఉన్నట్టుగా సీసీ ఫుటేజ్లో ఉంది. పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాదం జరిగినట్టుగా సమాచారం ఇచ్చారు.
Okay
అంటే ఈ మధ్యకాలంలో ఏం జరిగింది, అసలు అర్ధరాత్రి సమయం ఆదివారం రోజు అర్ధరాత్రి ఆ సమయం వరకు ఎందుకున్నారు, అసలు గౌతమ్ తేజకి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న దానిపై కూడా పోలీసులు విచారిస్తున్న ప్రత్యేకించి పది టీములు ఇన్వెస్టిగేషన్ టీమ్స్గా పనిచేస్తున్నాయి. మరోవైపు రెవెన్యూకి సంబంధించి ఐదు మంది డిప్యూటీ కలెక్టర్లు కూడా రెవెన్యూ రికార్డ్స్ పరిశీలిస్తున్నారు.
right
ఇందుకు సంబంధించి రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి అన్ని మండలాల రికార్డులతో పాటు వేగంగా ఎంక్వైరీని ప్రారంభించే పనులు అయితే ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఘటనకు కారణమైన అందరినీ కూడా బయట పెట్టేందుకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉన్నట్టుగా స్పష్టమవుతుంది.
okay
పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చాలా లోతుగానే కొనసాగుతుంది.
right Raju.